హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ గార్డెన్ చూసారా ఎలా అయిపోయిందో. పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి వచ్చేసరికి ఇలా అయిపోయిందండి. ఇలా వరుసన ఉండే గ్రో బ్యాగ్స్ అన్నీ ఇక్కడ చూడండి మొత్తం నేల మీద పడిపోయినాయి. ఈ పక్కన ఉన్న గోడ పైన నుండి అయితే కింద పడిపోయినాయండి. నైట్ అయితే ఒక పెద్ద వర్షం అయితే పడింది. ఇంకా ఆ వర్షానికి ఈ బ్యాగ్స్ అన్నీ కింద పడిపోయినాయి. ఇంకా ఇప్పుడిప్పుడే గోచిక్కుడు మొక్కలు బాగా అవుతున్నాయి అనుకుంటే ఇంకా ఈ బ్యాగ్స్ అన్నీ కింద పడిపోయినాయండి. గార్డెన్లోకి వచ్చి ఇలా ఈ బ్యాగ్స్ అన్నీ ఇలా చూడగానే ఇంకా నా ఫేస్ అయితే చూడాలి. ఇంకా వేర్లతో సహా మొత్తం కదిలిపోయాయండి ఈ గోచిక్కుడు మొక్కలు అయితే. మరి ఎలా ఉంటాయో లోపలికి బలంగా గుచ్చేసి అయితే ఇంకా మళ్ళీ అన్ని మొక్కలు అయితే సరి చేస్తున్నానండి. ఇంకా చూడాలి మరి ఎలా అయిపోతాయో. సరి చేసి పెట్టిన తర్వాత ఒక టూ డేస్ లోపు అయితే తెలిసిపోతుంది ఇంకా మొక్కలు ఎలా ఉంటాయనేది. ఇంకా అన్నీ అయితే సెట్ చేశాను, ఇంకా పైన పెట్టేయాలి. ఇక్కడ కిందన ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్న బెండ మొక్కలు అయితే ఉన్నాయండి. ఇంకా అవి కూడా డ్యామేజ్ అయిపోయినాయి. ఇంకా బెండ మొక్కల పైన పడ్డాయి కాబట్టి ఇంకా అవి కూడా సగం వరకు అయితే పోయినాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా మెట్ల మెట్లలాగా ఉంటుందండి గోడ అయితే. ఇక్కడ చిన్న ఒక మెట్టు ఉంటుంది. ఆ మెట్టు పైన ఇదిగోండి ఈ చెక్క అయితే పెట్టుకున్నాను. ఈ చెక్క పైన ఇంకొక చిన్న మెట్టు ఉంది, దీనిపైన ఇంకో చిన్న మెట్టు ఉంటుంది. ఈ మధ్యలో ఈ గ్యాప్ వచ్చేసి ఒక టెన్ ఇంచ్ వరకు ఉంటుందండి. దానిపైన అయితే ఈ కుండీలు అయితే సెట్ చేసుకున్నాను. ఈ టెన్ ఇంచ్ పైన ఈ కుండీలు అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా ఈ పక్కన చెక్క పెట్టాను కదండి, దానిపైన అయితే ఈ బ్యాగ్స్ అన్నీ సెట్ చేసుకున్నాను. ఇదిగోండి ఈ కర్ర కింద ఇలా సపోర్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కర్ర లోపలికి ఈ వర్షానికి లోపలికి దిగిపోయడం వల్ల ఇంకా బ్యాగ్స్ అన్నీ కింద పడిపోయినాయండి. అటు సైడున ఒక మొగరం, ఇటు సైడున ఒక మొగరం అయితే సపోర్ట్ ఉంటుంది ఈ కర్రకి. ఇంకా ఈ కింది చెక్కలు కూడా సపోర్ట్ చేసి పెట్టాను. వాటి వల్లనే ఇంకా కొంచెం ఆగుతున్నాయి బ్యాగ్స్ అయితే. బెండ మొక్కల పైన అంత బ్యాగ్స్ అన్నీ పడడం వల్ల ఇంకా బెండ తోట కూడా కొంచెం డ్యామేజ్ అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా మళ్ళీ అన్నీ సరిగ్గా సెట్ చేసి పెట్టుకున్నాను.
చూడాలి మరి ఒక టూ డేస్లో ఎలా ఉంటాయో మొక్కలు అనేది. వర్షం పడుతుంది కాబట్టి బాగానే ఉంటాయి అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా వేర్లన్నీ కదిలిపోయినాయి కదండి కింద పడి, కొంచెం ఎలా ఉంటాయనే డౌట్ మాత్రం ఉంది నాకైతే. చూడాలి మరి. కర్రలు అయితే మంచిగా సపోర్ట్ చేసి అయితే పెట్టుకున్నాను ఈసారి. ముందు కూడా బాగానే పెట్టుకున్నాను కానీ ఎందుకో పడిపోయింది మరి. ఇదిగోండి మంచిగా సెట్ చేసి అయితే పెట్టుకున్నాను ఇంకా మట్టి అంతా. అప్పుడప్పుడైతే ఇలాంటివి అయితే జరుగుతాయిలేండి గార్డెన్లో, అదైతే కామనే. కానీ కొంచెం గార్డెన్ అలా చూసి అయితే తట్టుకోలేకపోయాను నేనైతే. ఇంకా ఇప్పుడు అన్నీ అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి బీర చెట్టుకి బీరకాయలు అయితే వచ్చినాయి. ఇది ఈ సీజన్లో వచ్చిన ఫస్ట్ కాపండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, కొంచెం చిన్నగా ఉంది ఇది. ఇదైతే మంచిగా రెడీ అయిపోయింది హార్వెస్ట్కి. ఫస్ట్ అయితే ఇది పెద్దది కట్ చేసుకున్నాను. ఇంకా అదొకటి సరిపోదు కాబట్టి ఇంకా ఈ చిన్నది కూడా కట్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే రెండు బీరకాయలు అయితే కర్రీకి అయితే వచ్చేసినాయి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, రెండైతే హార్వెస్ట్ చేసుకున్నాను. ఎంత బాగున్నాయో చూడండి బీరకాయలు. ఇక్కడ ఒక కాకరకాయ వచ్చిందండి లోపల, ఒకటే ఒకటి వచ్చింది. ఇంతకుముందు బీరకాయలు ఒక్కొక్కటి వచ్చేవి, ఇప్పుడైతే కాకరకాయ కూడా ఒకటే వచ్చింది. ఇక్కడ చూడండి మొత్తం గల్జేరు, తెల్ల గల్జేరు. ఇదంతా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా ఉందండి గార్డెన్ మొత్తం ఇదే ఉంది, కలుపులా వచ్చేసింది. ఇంకా ఇదంతా తీసేస్తున్నాను. లేతగా ఫ్రెష్గా చూడ్డానికైతే ఎంత బాగుందో కదండి. ఇది హెల్త్కి చాలా మంచిదంట కర్రీ చేసుకొని తింటే. ఇంకా ఇదంతా నేలపైన ఉంది కాబట్టి ఇంకా కూర్చొని అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇది మొత్తం ఎంత బాగుందో చూడండి. ఇంకా నేను వేసుకున్న మొక్కల కంటే ఎక్కువ ఇదే వచ్చేసింది కలుపులాగా గార్డెన్ అంతా. ఇంకా చాలా ఎక్కువే వచ్చింది. ఇంకా మొత్తం అయితే చూపించట్లేదు హార్వెస్ట్ చేయడం. ఇంకా మొత్తం నేను హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి ఇంత వచ్చింది తెల్ల గల్జేరు అయితే, చాలా ఎక్కువే వచ్చింది. ఇంకా ఇది అంతా నేనేం చేసుకుంటాను, ఇంకా మా పక్కింటి వాళ్ళకి కూడా ఇస్తాను. ఇంకా రెండు బీరకాయలు అయితే వచ్చినాయి, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటైతే కాకరకాయ. Thank you for watching. Happy gardening.